మాది నందమూరి నగర్, అంటే తోటవారి వీధి 16వ లైన్. యాక్చువల్గా మా సైడ్ ఆల్మోస్ట్ వాటర్ ఇక్కడ వరకు వచ్చేసినాయి. పైనుంచి వాటర్ రావడం వల్ల మా కార్లు, సెల్లార్లో ఉన్న కార్లు, బండ్లు అన్నీ మునిగిపోయినాయి. ఎక్సెసివ్ వాటర్ రావటం వల్లే మా అన్నీ మునిగిపోయినాయి. Because ఎందుకంటే లాస్ట్ ఇది 20 ఇయర్స్ కంటే ఎక్కువ వచ్చింది. ఇంతవరకు 20 ఇయర్స్లో ఎప్పుడు ఇలా జరగల. లాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్ ఇలా జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇలా జరిగింది. లాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్లో కూడా మేము ఇంటర్మీడియట్ చదువుతున్న వయసులో ఇప్పుడు బుడమేరు పొంగింది. ఆల్మోస్ట్ ఇక్కడ మోకాల వరకే వాటర్ వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కువ వాటర్ వచ్చేసింది. అంటే ఇది ఎట్లా అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తను ఏం చేశాడు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముందు ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోవాలి. ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోకపోతే ఇలానే పొంగిపోయి అటువైపు మేము ప్లాట్లు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ప్లాట్లు పెద్ద పెద్ద విల్లాలు కట్టుకుని ఉన్నాం. అందరు మునిగిపోయి ఇలా వచ్చేస్తున్నారు. ప్రీవియస్ గవర్నమెంట్ చేయని నిర్లక్ష్యం వల్లే, వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లే ఈ ఇలా మనం ఇబ్బంది పడుతున్నాం, ఇంతమంది ఇబ్బంది పడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి దేశంలో మొత్తం మీద చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఎవరుంటే ప్రూవ్ చేయమనండి. పగలు లేదు, రాత్రి లేదు. రాత్రి 4 గంటల వరకు, తెల్లవారుజామున 4 గంటల వరకు ఆయన ఇక్కడే ఉంటున్నారు, అన్ని చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు.
దానికి ఆడికి నాకు సాంబయ్య గారికి
ఇంకా ఆయనకి ఏం చేస్తారు? జనం ఎక్కువైపోయారు, వాటర్ ఎక్కువైపోతే ఎంత సహాయం చేస్తారు? హెలికాప్టర్ మా అపార్ట్మెంటే ఉంది ఎగ్జాంపుల్, 16 లైన్ మా అపార్ట్మెంటే ఉంటుంది. హెలికాప్టర్ పైనుంచి వాటర్ బాటిల్స్ వేశారండి మాకు. వీడియో కూడా ఉంది, మీకు వీడియో ఏమంటే ఇస్తాను. దీనికి మనం ఏం చేయలేం. ఇది జగన్మోహన్ రెడ్డి ఏదేదో వచ్చేసి ఏదేదో మాట్లాడేసి కనీసం మన జనాలు పట్టుకున్నాడో లేదో కూడా నాకు తెలియదు. ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా జనానికి? ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏదేదో పిచ్చివాగుడు వాగుతూ జనాలు ఇంకా పిచ్చిగా మభ్యపెట్టి ఇంకా బతుకుదామంటే, అందుకనే 11 మంది ఇచ్చారు. ఈసారి ఒకళ్ళే ఇస్తాడేమో, ఆడు గెలుస్తాడో గెలవడో కూడా తెలియదు. జనాన్ని ఇలాంటి సమయంలో ఆదుకోవాలి, అంతే తప్ప పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు, పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు. ఏదైనా సహాయం ఎవరైనా ఏ పార్టీ పరంగా అయినా సరే హెల్ప్ చేయండి, అంతే.